Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial heroine Raksha Gowda. Raksha Gowda ఈ సీరియల్లో వసుధర క్యారెక్టర్లో నటిస్తూ తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకుంది. రక్షా గౌడ ఈ సీరియల్లోనే కాకుండా కన్నడ మూవీస్లోనూ అండ్ అలాగే సీరియల్స్లో నటిస్తూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తుంది. రక్షా గౌడ తన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు తన అభిమానుల కోసం షేర్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా guppedanthamanasu serial heroine Raksha Gowda తన రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ను షేర్ చేసింది. ఆ ఫొటోస్లో రక్షా గౌడ మోడ్రన్ లుక్లో నైట్ డ్యాన్స్ అదరగొడుతూ చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా కూడా క్యూట్ అండ్ లవ్లీ ఏంజల్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Raksha Gowda real life dance performance photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.